మన ఆత్మగౌరవ పత్రిక Telangana తల్లి విగ్రహాన్ని రూపం మార్చినటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి ప్రభుత్వం చేసేటువంటి కుట్రలను తిప్పికొట్టి మన ఆత్మగౌరవాన్ని, తెలంగాణ తల్లి ప్రతిరూపాన్ని మనసులోనే పెట్టుకొని భవిష్యత్ తరాలకు ఒక స్ఫూర్తిగా అందించేటువంటి కార్యక్రమం. ప్రభుత్వం కూడా అణిచివేత పద్ధతిలో తెలంగాణ తల్లిని మార్చాలని దొంగచాటున ఒక ముఖ్యమంత్రి ఉన్న రేవంత్ రెడ్డి సెక్యూరిటీని వదిలిపెట్టి, తన కాన్వాయ్ని వదిలిపెట్టి కొత్త విగ్రహాన్ని తయారు చేసినటువంటి పెద్ద అంబర్పేటకు దొంగతనాన్ని వెళ్ళినటువంటి ఒక దొంగ, ఒక గజ దొంగ ఇవాళ తెలంగాణకు ముఖ్యమంత్రిగా ఉండడం అనేది మనకు సిగ్గుచేటు. అలాంటి వ్యక్తి యొక్క ఆలోచనల ఫలితంగా కొత్త తెలంగాణ తల్లి పేరు మీద ఉన్నటువంటి తల్లిని అవమానపరుస్తూ ఊరూర తెలంగాణ తల్లి విగ్రహాలు ఇప్పటికే వచ్చినాయి. అన్ని గ్రామాల కుల సంఘాలు, ప్రజలు, అక్కా చెల్లెలు, అన్నదమ్ములు, వివో సంఘాల ప్రాతినిధ్యం వహించే అక్కా చెల్లెలు కష్టపడి సంపాదించిన డబ్బుతో చందాలు పోగు చేసుకొని ఇలా ప్రతి సెంటర్లో తెలంగాణ తల్లి విగ్రహాలను ఆనాడు తెలంగాణ ప్రత్యేక రాష్ట్ర సాధనలో ఒక బాధ్యతగా ఆ తల్లిని మనం అందరం కొలుసుకున్నది మీ అందరూ తెలుసు. ఇలా మన నియోజకవర్గంలోనే దాదాపు 40 సెంటర్లలో తెలంగాణ తల్లి విగ్రహాలు ఉన్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా ఒకసారి ఆలోచిస్తే 6500 పైచిలుకు సెంటర్లలో తెలంగాణ తల్లి విగ్రహాలు ఉన్నాయి. ఇలా దేవతగా కొలిచినాం. వారిచ్చిన స్ఫూర్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఆనాడు రాజ్యాంగాన్ని రచించినప్పుడే మనలాంటి అణచివేతకు గురైనటువంటి ప్రాంతాలు ప్రత్యేక రాష్ట్రాన్ని కోరుకుంటే చిన్న రాష్ట్రాలు ఇవ్వాలనే వెసులుబాటును వారు ఇచ్చినటువంటి వెసులుబాటుతో ఇవాళ కేసీఆర్ గారు టీఆర్ఎస్ పార్టీ ఆనాడు స్థాపించి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించి ఇవాళ మనం ముందు పెట్టిన విషయం తెలుసు. ఇలా అంబేద్కర్ గారి ఆలోచన పుణ్యాన్ని వచ్చింది తెలంగాణ. వారి ఆలోచనల ఫలితమే వారు ఇచ్చిన వెసులుబాటే కేసీఆర్ గారు ఆసరా చేసుకొని ప్రత్యేక రాష్ట్ర ఉద్యమాన్ని నడిపి ప్రాణాలను పెట్టి తెలంగాణ తెచ్చిండు. ఎంతో మంది జేఏసీల పేరు మీద, టీఆర్ఎస్ పేరు మీద, అనేక ప్రజా సంఘాల పేరు మీద ఎంతో మంది కార్యకర్తలు ఉద్యమాలు నడిపి ఉద్యమకారులు ఎన్నో కష్ట నష్టాలకు వచ్చి ఎన్నో గాయాలు సలుపుతూ కూడా తెలంగాణ ఉద్యమాన్ని విడవకుండా ఆనాడు అటు బిఆర్ అంబేద్కర్ గారి స్ఫూర్తి, ఇటు తెలంగాణ తల్లి స్ఫూర్తితోటే ఇవాళ తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చి ఇలా ప్రజల ముందు పెట్టినాం. తెస్తేనే ఇవాళ రేవంత్ రెడ్డి అనేటువంటి ఒక దొంగకు మార్పు అనే ఒక ఆశతో తెలంగాణ ప్రజలు మోసపోయి ముఖ్యమంత్రి పదవిని కట్టబెట్టి కాంగ్రెస్ పార్టీని నమ్మితే ఇవాళ ఆయన చేసే పని ఏంటంటే, మార్పు అంటే గతంలో ఉన్న పథకాల స్థానములో ఎక్కువ నిధులతో కూడిన పథకాలు వస్తాయన్న మిల్లు, ఎక్కువ పథకాలు, ఎక్కువ నంబర్ ఆఫ్ స్కీమ్స్ వస్తాయన్న మిల్లు, గ్రామాలలో అభివృద్ధి బ్రహ్మాండంగా ఉండొచ్చు కదా కేసీఆర్ గారు.